ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళకి శని ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ ధన కుటుంబ స్థానాల్లో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా శని ఎప్పుడైతే మార్చి 29వ తేదీ నుంచి ధనస్థానంలోకి ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి కూడా కుంభరాశికి చెందిన జాతకులకి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు బాగా ఎక్కువైపోయాయి. ఆర్థిక సంబంధమైన లోటు బాగా ఎక్కువైపోయింది. ఎంత కష్టపడినా ఎంత ఇది చేసినా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీరు ఊహించిన విధంగా ఆ డబ్బులు రాకపోవటం, ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రాకపోవటం, వాళ్ళు ఎగ్గొట్టేయటం, ఎవరికైనా అప్పులు ఇస్తే వాళ్ళు మళ్ళీ మీ ముఖం చూడకపోవటం, అలాగే మీకు అప్పు పుట్టకపోవటం, అలాగే ఆదాయం కూడా క్రమంగా తగ్గిపోవటం. ఎంత కష్టపడినా ఎన్ని గంటలు కష్టపడినా కూడా మీరు ఊహించిన విధంగా మీకు ఆదాయం రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కలుగుతున్న పరిస్థితులు. దానివల్ల ఏంటంటే ఈ డబ్బు అనేది చాలా వరకు ముఖ్యమైనది కదా. ఈ డబ్బు చాలా ముఖ్యమైనది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఏ పని చేయాలన్నా డబ్బుతోనే చేయాల్సి వస్తుంది. ఏ పని ఏ ఏ సమస్య పరిష్కారం వలన దానికి డబ్బుతో లింకప్ అయి ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఆర్థిక పరమైన ఇబ్బందులు కొంచెం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచమంలో గురుడు యొక్క సంచారం మాత్రం ఈ రాశి వాళ్ళకి కొంచెం ఎంతో కొంత మేలు చేస్తున్నాడు అనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఈ గురుడు పంచమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆ మిథున రాశిలో ఉండటం వల్ల ఆయన గురుడు పెద్దగా ఆయన మీకు పెద్దగా అంటే సూపర్గా అయితే మీకు ఫలించడు. ఏదో మిమ్మల్ని ఏదో విధంగా ఆ కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. అప్పటికప్పుడు ఆ కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు తప్పించి ఆదాయపరంగా మీకు ఎక్స్ట్రాడినరీగా ఉంది, బ్రహ్మాండంగా ఉంటుంది అనే దానికి లేదు. అయితే మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు వచ్చినా, ఎలాంటి ఆర్థిక ఏమైనా ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి ఆర్థిక లోటు వచ్చినా కూడా ఆ సమయానికి అప్పటికప్పుడు ఆ లోటుపాట్లన్నీ తీరిపోవటం, గురుడి వల్ల ఆ సమస్యలు తీరిపోవటం, ఆదాయానికి సంబంధించిన ఆ సమస్యలు మీరు ఆ ఆదాయానికి సంబంధించిన ఆ సమస్యల నుంచి మీరు ఒడ్డెక్కడం, ఇలాంటివన్నీ కూడా జరగటం అనేది కుంభరాశి వాళ్ళకి చెప్పుకోదగిన ఒక రకమైన మంచిదిగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గురుడు ఎంతో కొంత మేలు చేయటం వల్లే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాన్ని ఏదో విధంగా వాళ్ళు దాటుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే జన్మరాశిలోని శని, ద్వితీయంలోని శని ఖచ్చితంగా ఆయన ఊరుకుంటాడా? అదే కుటుంబ పరంగా ఇబ్బందులు. అలాగే జన్మరాశిలోని రాహు కూడా, ఆ రాహు మిమ్మల్ని మానసికంగా ప్రశాంతంగా ఉండేవాడు. ఈ మానసికమైన ఆలోచనలు ఎక్కువైపోతాయి. మానసికమైన అంటే ఒక రకమైన ట్రాన్స్లోకి మిమ్మల్ని తీసుకెళ్తాడు. అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా మీరు మిమ్మల్ని ప్రేరేపించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల అటువంటి వాటి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా మీరు మీ యొక్క ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి నిర్ణయాన్ని కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు పడకూడదు. అలాగే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ వెల్ విషర్స్, మీ పెద్దలు యొక్క సలహాలు, సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అక్కడ కేతు కూడా మీకు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క కుటుంబ పరంగా అంటే మీ యొక్క కుటుంబ పరంగా కానీ, లేకపోతే మీ యొక్క రిలేషన్స్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఖచ్చితంగా కూడా అలసట ఎక్కువ, మీకు శ్రమ ఎక్కువ అవుతుంది, ఆదాయం తక్కువైపోతుంటుంది. రోజు రోజుకి కూడా మీకు ఏంటి మనం ఇంత కష్టపడుతున్నా కూడా మనకి డబ్బులు రావట్లేదు, ఇంత కష్టపడుతున్నా కన్నా మనం ఇన్ని రకాలైన ఇబ్బందులు పడుతున్నాం, ఏంటి మన ఈ గ్రహస్థితి అనే స్థితికి కుంభరాశి వాళ్ళు వచ్చేస్తారు. మనకి గ్రహస్థితి మారదా, ఇంకా మనం ఈ పరిస్థితుల నుంచి మనం బయటపడలేమా అనే ఒక రకమైన అనిశ్చిత పరిస్థితికి, ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి కుంభరాశి వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. నిత్యము కూడా దైవనామస్మరణమే మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎన్ని గ్రహాలు ఏం చేసినా కూడా దైవికంగా కనుక దైవిక శక్తిని కనుక మీరు పెంచుకుంటే, దైవిక బలాన్ని కనుక పెంచుకుంటే ఆ సమస్యల్ని, ఆ కష్టాలని మిమ్మల్ని ఓర్చుకునే శక్తి మీలో పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళు ఈ ఏలినాటి శని ఉన్నంతకాలం కూడా ఎప్పుడు కూడా మీ ఇష్టదైవ నామస్మరణలో కానీ, లేకపోతే దైవిక పూజలు కానీ, ఇటువంటివన్నీ కూడా క్రతువులు కానీ చేయటం వల్ల చాలా వరకు ఆ శక్తి మిమ్మల్ని కాపాడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న పనుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి, అలాగే ద్వితీయంలో శని ఉన్నాడు, జన్మరాశిలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు. దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఒక గురుడు ఒక్కడే మీకు ఫేవర్గా ఉండడం కొంచెం ఒక రకంగా, మిగతా గ్రహాలు ఏవి కూడా మీకు ఫేవర్గా లేవు. కాబట్టి కుంభరాశి వాళ్ళు అటు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి, అలాగే అన్ని రకాలుగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి చిన్న సమస్య కూడా ఒక పెద్ద సమస్యలా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి కూడా డబ్బుతో లింకప్ అయి ఉంటుంది కాబట్టి ఆ డబ్బు ఏమో మీరు ఎంత కష్టపడినా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆ డబ్బు రాదు. దానివల్ల ఏంటంటే మీరు ఇంకా మానసికమైన ఒత్తిడికి గురవడానికి, మానసికమైన ఆందోళనకి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ న్యూనతకి, భయానికి లోను కాకుండా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని మీ పనులన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుని చుట్టూ, ముఖ్యంగా ప్రదోషకాలం అయితే ఇంకా మంచిది, ప్రదోషకాలంలో దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణం చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలను పఠించడం వల్ల, అలాగే దుర్గానామస్మరణం చేయటం, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మీలో మానసికమైన ప్రశాంతత పెరిగి ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు సవ్యంగా చేయడానికి, పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.